ఏపీలో 10th ఫలితాలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి. సో స్పాట్ వాల్యుయేషన్ కూడా సర్వం సిద్ధమైతే అయిపోయిందనమాట. 7,25,000 మంది పరీక్షలకు అయితే హాజరయ్యారు. 50 లక్షల జవాబు పత్రాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. 25,000 మంది సిబ్బందికి విధులు అయితే కేటాయించారు. రాష్ట్ర ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ గారు తెలియజేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే 10th ఫలితాలు, ఇంటర్మీడియట్ ఫలితాలకు సంబంధించి ఆల్రెడీ ఏప్రిల్ మొదటి వారంలో విడుదల చేస్తామని చెప్పేసి అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే తెలియజేసింది. అందులో భాగంగా స్పాట్ వాల్యుయేషన్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. స్పాట్ వాల్యుయేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఈ నేపథ్యంలో మనకి ఏప్రిల్ 8వ తేదీ నాటికి పూర్తి చేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చారనమాట. మనకి ఏప్రిల్ 10 ఈ టైం కల్లా 10th class ఎగ్జామ్కి సంబంధించి, ఇంటర్మీడియట్ ఎగ్జామ్కి సంబంధించి ఫలితాలు అయితే రాబోతున్నాయి. సో ఇది మనకి మీరు చూసుకోవచ్చు ఇక్కడ క్లియర్గాన. ఏప్రిల్ 8 కల్లా మొత్తం అన్ని పూర్తి అవ్వాలి, 10 కల్లా రిజల్ట్ అయితే ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారు. మీరు చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ ఏపీ ఇంటర్మీడియట్ అదేవిధంగా 10th class సంబంధించి ఫలితాలు అయితే మనకి ఏప్రిల్ 10వ తారీఖున అయితే రాబోతున్నాయి అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.